నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూల్ జిల్లా వంగూరు మండలం రంగాపూర్ గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల MPDO బ్రహ్మచారి, MEO Muralimohan, Sudharani, panchayat secretary Srinivas, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పద్మ, ఉపాధ్యాయులు జ్యోత్స్న, మల్లేష్, ప్రేమ, జ్యోతి, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ నాగమణి, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
డిస్కషన్ చేసుకుంటాము, ఎట్లా చేస్తే బాగుంటుంది ఏంటని స్టాఫ్ వాళ్ళు చాలా మంచిగా సహకరిస్తారు సార్.
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సరే సార్ అని చెప్పాలి.
రోజు బడికి రావాలి. రోజు ఎక్కడికి రావాలి? రోజు బడికి రావాలి. రోజు బడికి ఎవరు రావాలి?
వస్తాం.
పిల్లలు బడికి.
వస్తామని.
రోజు బడికి అంటే వస్తాం.
బడికి, పెద్దలు పనికి. పిల్లలు పనికి, పిల్లలు పెద్దలు మంచిగా అనాలి. ఏం కాదా, నువ్వు నవ్వొద్దు.
తల్లి అమ్మాయి.
మళ్ళీ పెద్దగా చూద్దాం. తిన్నావా? ఇద్దరు తిన్నావా? ఏం తిన్నావు? ఏం తినిరాలే?
పిల్లల్ని
రండి మీరున్నట్టు.
వీడియోనా ఫోటోనా సార్? ఏ పిల్లలు చెప్పండి, రోజు బడికి వస్తాం. రోజు బడికి గట్టిగా.
మళ్ళీ
మళ్ళీ.
బాగా చదువుకుంటాం, బాగా ఆడుకుంటాం, రోజు బడికి వస్తాం. బడిలో ఏమేం చేశామో అమ్మా నాన్నకు చెప్తాం.
రోజు టీచర్ల మాట రోజు వింటాము. ఏ రోజు పని ఆ రోజే చేస్తాము.
సమయానికే పాఠశాలకు వస్తాము.
ఖచ్చితంగా రోజు బడికి పంపించే బాధ్యత తీసుకొని రోజు బడికి పంపించాలి. పంపించిన తర్వాత నెలకు ఒకసారి మీటింగ్ పెడతారమ్మా మీరు కూడా?
పెడతాం సార్, పేరెంట్స్ మీటింగ్ పెడతాం సార్.
పేరెంట్స్ మీటింగ్ పెడతారు కదా. పేరెంట్స్ మీటింగ్కి తల్లిదండ్రులు ఖచ్చితంగా తల్లి కానీ తండ్రి కానీ హాజరయ్యి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఈ నెల రోజుల లోపల చదివినరా, చదువుతలేరా, ఏమైనా పూర్తి అల్లరి పనులు చేస్తున్నారా, చదవకుండా బడికి వస్తుండ్రా వస్తలేరా అనేది, ఒకవేళ చదవకపోతే ఎందుకు చదువుతలేరు మా పిల్లలు, మేము కూడా పంపిస్తున్నాము టీచర్ని అడగొచ్చాం మనం. వాళ్ళు చెప్తారు మీకు ఎందుకు చదువుతలేడు ఆ పిల్లాడు, పక్క పిల్లాడు మంచి చదువుతున్నాడు, ఈ పిల్లాడు ఎందుకు మంచిగా చదువుతలేడు అనేది వాళ్ళు చెప్తారు. మీరు మీటింగ్ రావాలి, మీటింగ్కి వచ్చి టీచర్లతోటి మాట్లాడాలి, మీ పిల్లల భవిష్యత్తు ఏంది, ఎలా చదువుతున్నారు, ఎంత మీరు తెలుసుకుంటే వాళ్ళు మరింత ఉత్సాహంగా అడుగుతారు అని చెప్పేసి కానీ, లేదా ఇంకా బాధ్యతాయుతంగా మంచి రిజల్ట్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. నిజంగా అందరికీ కూడా మళ్ళొకసారి సార్ కూడా జ్ఞాపకం చేస్తున్నాను, ప్రతి స్కూల్ వాళ్ళు ఇప్పుడు మీరు అన్నారు రిజల్ట్ వచ్చింది, నలుగురు ఎంపిక అయినారు, వాళ్ళది ఒక ఫ్లెక్సీ ఎందుకు వేపియరు? వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పి కానీ, యూత్ వాళ్ళతో కానీ, పెద్దలతో లీడర్స్ తోటి కానీ వాళ్ళ ఫోటో వేసుకొని, ఇప్పుడు రాజకీయ నేతలు పెద్ద ఫ్లెక్సీ వేస్తున్నారు కదా, అట్లా ఈ పిల్లలు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక ఫ్లెక్సీ ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు? జస్ట్ ఒక 1000 రూపీస్ లేదా 500 600 రూపీస్ కూడా వేయాలి. వేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు